Welcome to 108 News Telugu bulletins ముందుగా హెడ్లైన్స్. గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్న గౌతమ్, పుత్రోత్సాహంతో పొంగిపోతున్న సూపర్ స్టార్ మహేష్ బాబు. బ్యాంక్ ఖాతాదారులకు ఛార్జీల మోత, శాలరీ అయినా సేవింగ్స్ అయినా ఛార్జీల మోత తప్పదంటున్న బ్యాంకులు. ఐపీఎల్ టైటిల్ సొంతం చేసుకున్న KKR, ఫైనల్లో పేకమేడలా కుప్పకూలిన SRH. టీ20 మ్యాచ్ కోసం బయలుదేరిన టీమిండియా, కోహ్లీని అడ్డుకున్న ఎయిర్లైన్స్ డిపార్ట్మెంట్. జూనియర్ ఎన్టీఆర్ తమ్ముడు కోసం గాలింపులు, వెతికి చూస్తే బెంగళూరులో దొరికాడని సమాచారం. రేసుగుర్రంలా దూసుకొస్తున్న రేమాల్ తుఫాన్, రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు గౌతమ్ విదేశాల్లో ఉన్నత విద్యాభ్యాసం చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. తాజాగా గౌతమ్కు గ్రాడ్యుయేషన్ పూర్తయింది. కాన్వకేషన్ కార్యక్రమంలో గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్నాడు. తనయుడి ఘనత పట్ల మహేష్ బాబు సంతోషం వ్యక్తం చేశారు. నా హృదయం ఉప్పొంగిపోతుంది అంటూ ఓ తండ్రిగా ఇవాళ నేను పుత్రోత్సాహంతో గర్విస్తున్నానంటూ మహేష్ బాబు తన ఇన్స్టాగ్రామ్లో స్పందించారు. అంతేకాదు, తనయుడు గౌతమ్ కాన్వకేషన్ కార్యక్రమానికి హాజరైనప్పటి ఫోటోలు కూడా ఆయన ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. ప్రైవేట్ రంగానికి చెందని దిగ్గజ బ్యాంకుల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న కోటక్ మహీంద్రా బ్యాంక్ తాజాగా తన కస్టమర్లకు ఝలక్ ఇచ్చింది. కీలక నిర్ణయం తీసుకుంది. బ్యాంక్ అకౌంట్లపై ఛార్జీలు సవరించింది. దీనివల్ల బ్యాంక్ ఖాతా కలిగిన వారిపై ప్రతికూల ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. బ్యాంక్ పలు సర్వీసులపై ఛార్జీలు సవరించింది. శాలరీ అకౌంట్, సేవింగ్స్ అకౌంట్లకు సంబంధించిన పలు సేవలపై ఛార్జీలు మారాయి. యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్, ఉచిత ట్రాన్సాక్షన్ల పరిమితి, ATM transaction limit, standing instruction failure ఫీజులు, చెక్బుక్ లిమిట్స్ వంటి వాటిపై మార్పులు నెలకొన్నాయి. అయితే బ్యాంక్ ఒక గుడ్ న్యూస్ అందించింది. మెట్రో అండ్ అర్బన్ ఏరియాలో యావరేజ్ బ్యాలెన్స్కు 20,000 నుంచి 15,000కు తగ్గించింది. సెమీ ఏరియాలో 10,000 నుంచి 5,000కు దిగివచ్చింది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో 5,000 నుంచి 2,500కు లిమిట్ తగ్గింది. ఇక సంకల్ప్ సేవింగ్ అకౌంట్స్కి అయితే 2,500 రూపాయలు అలానే ఉంది. ఐపీఎల్ 17వ సీజన్ ఫైనల్లో కోల్కతా నైట్ రైడర్స్ విజయడంకా మోగించింది. ఈ సీజన్ లీగ్ దశలో అద్భుతాలు నమోదు చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు చివరి ఫైట్లో మాత్రం బొక్కబోర్లా పడింది. టైటిల్ పోర్లో ప్రత్యర్థి జట్టుపై పరుగుల సునామీ సృష్టిస్తుంది అని భావిస్తే అందుకు భిన్నంగా పేకమేడలా కుప్పకూలింది. KKR బౌలర్ల దాటికి హైదరాబాద్ బ్యాటర్లందరూ చేతులెత్తేశారు. చెన్నై వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో హైదరాబాద్ను 8 వికెట్ల తేడాతో చిత్తుచిత్తుగా ఓడించింది KKR. హైదరాబాద్ నిర్దేశించిన 114 పరుగుల లక్ష్యాన్ని ఆ జట్టు కేవలం 13.3 ఓవర్లోనే 2 వికెట్లు కోల్పోయి ఛేదించింది. దీంతో కోల్కతా ముచ్చటగా మూడోసారి టైటిల్ను సొంతం చేసుకుంది. జూన్ 2వ తేదీ నుంచి టీ20 ప్రపంచ కప్ స్టార్ట్ కాబోతుంది. భారత తొలి మ్యాచ్లో ఐర్లాండ్తో ఆడనుంది. ఇప్పటికే టీమిండియా తొలి టీం అమెరికా వెళ్ళింది. కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు యువ ఆటగాళ్లు అక్కడికి వెళ్లిపోయారు. అయితే తొలి బృందంతో సీనియర్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీతో పాటు వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఇంకా వెళ్ళలేదు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో వీరి మ్యాచ్లు కూడా లేవు. అయినా వీళ్ళు వెళ్ళకపోవడానికి విభిన్న కారణాలు వినిపిస్తున్నాయి. అయితే ఐపీఎల్లో అద్భుత ఫామ్తో భారీగా రన్స్ సాధించిన విరాట్ కోహ్లీ అమెరికా వెళ్లే విషయంలో ఓ ప్రాబ్లం వచ్చింది. అతడి వీసాకు సంబంధించిన పేపర్ వర్క్ పెండింగ్లో ఉన్నాయని క్రికెట్ వర్గాలు పేర్కొన్నాయి. మే 31వ తేదీన అమెరికాకు కోహ్లీ వెళ్లనున్నాడని సమాచారం. దీంతో బంగ్లాదేశ్తో వార్మప్ మ్యాచ్కు అతడు అందుబాటులో ఉండకపోవచ్చనే టాక్ వినిపిస్తుంది. బంగ్లాతో జూన్ 1వ తేదీన టీమిండియా వార్మప్ మ్యాచ్ తలపడబోతుంది.
బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ వార్ 2. ఈ సినిమాలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. యష్రాజ్ ఫిల్మ్స్ స్పై సినిమాటిక్ యూనివర్సిటీలో భాగంగా రూపొందుతున్న ఈ సినిమా బిగ్గెస్ట్ మల్టీస్టారర్ మూవీని బాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అయిన ముఖర్జీ తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో కియారా అద్వానీ, శార్వరి హీరోయిన్స్గా నటించనున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ రా ఏజెంట్గా ఓ కీలక పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. అలాగే ఈ సినిమాలో మరో ముఖ్య పాత్ర కూడా ఉండనుందని తెలుస్తుంది. అదే ఎన్టీఆర్ తమ్ముడి పాత్ర. ఈ పాత్ర కోసం మేకర్స్ మరో స్టార్ హీరోను ఎంపిక చేసినట్లు సమాచారం. కన్నడ స్టార్ హీరో ధ్రువ సర్జా ఎన్టీఆర్ తమ్ముడి పాత్రలో నటించనున్నట్లు సమాచారం. రేమాల్ తుఫాన్ తీరం తాకినట్లు వాతావరణ శాఖ తెలిపింది. బంగ్లాదేశ్లోని మంగ్లా పోర్టు సమీపంలో కెపపూరు మధ్య ఆదివారం అర్ధరాత్రి సమయంలో తుఫాను తీరం దాటనుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. అందుకు తగినట్లుగానే తీరాన్ని తాకినట్లు అధికారులు తెలిపారు. తుఫాను తీరం దాటే సమయంలో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. గంటకు 120 నుండి 140 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ తుఫాను ప్రభావంతో ఒడిశా, పశ్చిమ బెంగాల్తో పాటు ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వార్నింగ్ ఇచ్చింది.